రాష్ట్ర రాజధాని హైదరాబాద్కు గోదావరి నుంచి అదనపు జలాలను తీసుకొచ్చే ప్రాజెక్టు పనులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇవాళ శ్రీకారం చుట్టనున్నారు. ఉస్మాన్ సాగర్ వద్ద గోదావరి తాగునీటి ప్రాజెక్టు 2, 3 దశలకు ఇవాళ సాయంత్రం 4 గంటలకు శంకుస్థాపన చేయనున్నారు. రెండేళ్లలో పూర్తయ్యే ఈ ప్రాజెక్టు వల్ల జంట జలాశయాలను గోదావరి జలాలతో నింపడంతో పాటు మంచినీళ్లతో మూసీనదికి పునరుజ్జీవం పోయాలని ప్రభుత్వం సంకల్పించింది.
హైదరాబాద్ మహానగరంలో తాగునీటి ఎద్దడి లేకుండా చూసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. ప్రాజెక్టుకు సంబంధించిన డిపిఆర్ను వాప్కోస్ సిద్ధం చేసింది. అందులో భాగంగానే హైదరాబాద్ నగరానికి 20 టీఎంసీల అదనపు నీటిని తరలించడానికి, మూసీ పునరుజ్జీవనం కోసం జంట జలాశయాల్ని గోదావరి నీటితో నింపడానికి 7,360 కోట్ల రూపాయల వ్యయంతో గోదావరి తాగునీటి సరఫరా పథకం ఫేజ్ 2, 3 ప్రాజెక్టుకు నేడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గండిపేట వద్ద శంకుస్థాపన చేయనున్నారు. ప్రస్తుతం హైదరాబాద్ తాగునీటి అవసరాలకు అన్ని సోర్సుల నుంచి 580 ఎంజీడీల నుంచి 600 ఎంజీడీల నీటిని జలమండలి సరఫరా చేస్తోంది. 2030వ సంవత్సరం వరకు నీటి అవసరాల్ని దృష్టిలో పెట్టుకుని 300 ఎంజీడీల అదనపు జలాల్ని సరఫరా చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. గోదావరి నది నుంచి మొత్తం 30 టీఎంసీల నీరు వాడుకునే వెసులుబాటు ఉండడంతో అదనపు జలాల కోసం గోదావరి ప్రాజెక్టు ఫేజ్ 2, 3లను రూపకల్పన చేసింది. 2027 సంవత్సరం వరకు హైదరాబాద్ నగర తాగునీటి డిమాండు 835 ఎంజీడీలకు పెరుగుతుంది. 2047 నాటికి ఈ సంఖ్య 1114 ఎంజీడీలుగా ఉండనుందని అంచనా. ఈ మేరకు గోదావరి తాగునీటి పథకంపై దృష్టి సారించి పనులు ప్రారంభించింది. గోదావరి డ్రింకింగ్ వాటర్ సప్లై పథకం ఫేజ్ 1 కింద ఎల్లంపల్లి ప్రాజెక్టు నుంచి హైదరాబాద్కు జలమండలి 10 టీఎంసీల నీటిని తరలిస్తోంది. తాజాగా ఈ పథకంలో 2 దశల ద్వారా మల్లన్న సాగర్ రిజర్వాయర్ నుంచి మరో 20 టీఎంసీల నీరు వాడుకునే అవకాశం ఉంది. ఈ 20 టీఎంసీల్లో 17.5 టీఎంసీలో నగర ప్రజల తాగునీటి అవసరాల కోసం వినియోగించనుండగా, మూసీ ప్రక్షాళనలో భాగంగా జంట జలాశయాల్ని పునరుజ్జీవనం చేసేందుకు మిగిలిన 2.5 టీఎంసీల్ని ఉపయోగించనున్నారు. ఈ ప్రాజెక్టుకు సంబంధించిన డిపిఆర్ను వాప్కోస్ అనే సంస్థ సిద్ధం చేసింది. ఇందులో పంప్ హౌస్లు, సబ్ స్టేషన్లు, మల్లన్న సాగర్ నుంచి ఘన్పూర్ వరకు 3000 ఎంఎం డయా భారీ పైప్ లైన్ నిర్మించనున్నారు. అంతేకాకుండా ఘన్పూర్, శామీర్పేట వద్ద 1170 ఎంఎల్డీల సామర్థ్యంతో నీటి శుద్ధి కేంద్రాన్ని నిర్మించనున్నారు. ఘన్పూర్ నుంచి ముత్తంగి వరకు పంపింగ్ మెయిన్ నిర్మాణంతో పాటు ఇతర పనులు చేపట్టనున్నారు. రెండేళ్లలో ఈ ప్రాజెక్టు నిర్మాణం పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. Godavari drinking water supply scheme phase 2, 3 ద్వారా 300 ఎంజీడీల నీటిని హైదరాబాద్కు తరలించనున్నారు. ఈ ప్రాజెక్టు పూర్తయితే నగరంలో వేసవిలో ప్రజలు ఆశించిన మేర జలమండలి తాగునీటిని సరఫరా చేసే అవకాశం ఉంటుంది.